నమస్తే friends, welcome back to Blossom channel. Shri అనంతాళ్వార్ల తోటండి ఇది. అనంతాళ్వార్ స్వామికి పుష్పార్చన చేసిన గొప్ప భక్తుడు, రామానుజులకు అత్యంత సన్నిహిత శిష్యుడు. భగవంతునికి పువ్వులు మరియు దండలు సమర్పించే సేవకు తనను తాను అంకితం చేసుకున్నాడు. ఈ పవిత్ర భూమిలోనే ఆయన సమాధి చేయబడ్డాడు. వారు నివసించిన ఇల్లండి ఇది. మలయప్ప స్వామి ఇప్పటికీ ఏడాదికి 2 సార్లు అనంతాళ్వార్ను ఆశీర్వదించడానికి ఈ ఉద్యానవనానికి సందర్శించడం ఆశ్చర్యకరం. భగవంతునికి భక్తునికి మధ్య అనేక అద్భుతమైన సంఘటనలు. ఈ ఉద్యానవనం సందర్శించడానికి భక్తులు ఇష్టపడతారు. శ్రీవారి నిత్య కైంకర్యానికి కావలసిన వివిధ రకాలైన రంగురంగుల పరిమళాలు వెదజల్లే పుష్పాల నిమిత్తం ఈయన ఒక ప్రత్యేక పుష్పవాటికను పెంచదలిచాడు. ఎవరు? అనంతాళ్వార్. ఆలయానికి దక్షిణ దిక్కున ఉన్న విశాలమైన ప్రదేశంలో ఒక చెరువును నిర్మించ తలపెట్టాడు. ఆ చెరువును నిర్మించడానికి అనంతాళ్వార్ గడ్డపారతో మట్టి తవ్వి గంపలో పోస్తే అతని భార్య ఆ మట్టిని దూరంగా తరలిస్తుండేది. అలా కష్టపడి చెరువును తవ్వారు పూదోట కోసం. స్వామివారం కోసం పూల తోటను పెంచేవారు అనంతాళ్వార్. ఒకరోజు తోటలో పనిలో ఉండగా స్వామివారితో గొడవపడి చేతితో ఉన్న గుణపం స్వామివారి మీదకు విసరగా స్వామివారి గడ్డానికి తగిలి రక్తం వచ్చింది. అందుకే రోజు స్వామివారికి వెన్న, పచ్చకర్పూరం పూస్తారు. తిరుమలలోనే ఉంది ఈ అనంతాళ్వార్ తోట. స్వామికి దండలే ఇంత మనోహరంగా ఉంటే పువ్వులు పూచే తోట ఇంకెంత ఆహ్లాదకరంగా ఉంటుందో అని తన భక్తుడు పెంచుతున్న పూదోటను ప్రత్యక్షంగా చూసి తీరాల్సిందే అని సంకల్పించి సంవత్సరానికి 2 సార్లు వస్తుంటారు స్వామివారు. ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాదాలు ఇస్తారండి. స్వామివారి సేవకులంతా కూడా వచ్చి శనివారం రోజు అన్నప్రసాదాలు తీసుకుంటున్నారు. ఒకనాటి రాత్రి ఏకాంత సేవలో ముగిసిన తర్వాత స్వామి అమ్మవారు కలిసి అనంతాళ్వార్ తోటకి వెళ్ళారు. ఆ పుష్పవనాన్ని చూసి పరవశించిన శ్రీవారు కనిపించిన పువ్వులన్నీ కోసి అమ్మవారి తలలో తురిమారు. అమ్మవారు కూడా ఏం తక్కువ లేదు, ప్రతి పువ్వును కోసి స్వామివారికి ఇచ్చింది. ఆ జంట పూదోట సోయగంలో మైమరిచి చట్టా పట్టాలేసుకుని తిరిగి సుప్రభాత సమయానికి ఆనంద నిలయం చేరేవారు. అనంతాళ్వార్ తోటండి ఇది.
ఆయన లేరు ఇప్పుడు. 85 సంవత్సరాలకే పరమపదించారు. ఆయన మనవడు ఇప్పుడు ఉన్నారు. అతనికి కూడా 95 సంవత్సరాలండి. ప్రతిరోజు స్వామివారి పాదాలను తాకి వస్తుంటారు. ఇక్కడికి వచ్చిన వారికి కూడా తీర్థప్రసాదాలు ఇస్తుంటారు. ఈ విధంగా ఆనంద నిలయానికి చేరేవారు స్వామివారు పూదోటలో పరవశించి. తెల్లవారి తోటలో ప్రవేశించిన అనంతాళ్వారికి మతిపోయింది. ఇక లాభం లేదని తనకు తానే కునుకు తీయకుండా కావలి ఉండి ఒకరోజు చూశాడు. ఎవర్రా ఈ దొంగలు అని పసిగట్టి మానవాకారాలు రెండు కనిపించాయి. స్వామివారిని పట్టుకునేందుకు తను పరిగెత్తారు. కానీ స్వామివారు దొరకలేదు, అమ్మవారు దొరికారు. ఉత్తరీయంతో తోటలోనే అమ్మవారిని సంపంగిమానుకి కట్టాడు. ఇంతలో తెల్లవారిన తర్వాత అర్చకులు బంగారు వాకిలి తెరిచి చూస్తే వక్షస్థలంలో అమ్మవారు కనపడలేదు.